ఫెంగ్ షుయ్ ప్రకారం ఏ రంగు పర్సు ఏవారు వాడితే శుభప్రదమో తెలుసుకుందాం. మీ పర్సులో డబ్బు ఎంతసేపు ఉంటుంది? మీరు ఖర్చు చేయాలనుకోకపోయినా జేబులోంచి డబ్బు కరిగిపోతుందా? అయితే ఫెంగ్ షుయ్ ప్రకారం మీ పర్సు రంగు దానికి కారణం కావచ్చు. మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి ఏ రంగు పర్సు వాడాలో ఇప్పుడు చూద్దాం. నలుపు రంగు పర్సు. ఫెంగ్ షుయ్లో నలుపు రంగు నీటి మూలకానికి చిహ్నం. ఇది డబ్బు ప్రవాహం, స్థిరత్వం, కొనసాగింపును చూపిస్తుంది. స్థిరమైన ఆదాయం కావాలనుకునే వారికి, డబ్బును సురక్షితంగా ఉంచుకోవాలనుకునే వారికి నలుపు పర్సు శుభప్రదం. ఇది వ్యాపారవేత్తలకు, ఉద్యోగులకు మంచిది. గోధుమ రంగు పర్సు. గోధుమ రంగు భూమి మూలకానికి సంబంధించింది. నెమ్మదిగా, స్థిరంగా ఆర్థిక ప్రగతి సాధించాలనుకునే వారికి గోధుమ రంగు పర్సు మంచిది. ఇది ఎక్కువ కాలం డబ్బును ఆదా చేయడంలో, నిల్వ చేయడంలో సహాయపడుతుంది. ఆకుపచ్చ రంగు పర్సు. ఆకుపచ్చ రంగు చెట్ల మూలకానికి ప్రతీక. ఈ రంగు సంపద వృద్ధిని, పురోగతిని ఆకర్షిస్తుంది. ఎరుపు రంగు పర్సు. ఎరుపు రంగు అగ్ని మూలకానికి ప్రతీక. ఫెంగ్ షుయ్ ప్రకారం ఎరుపు రంగు పర్సు సంపదను తెస్తుంది. కానీ ఇది డబ్బును త్వరగా ఖర్చు చేసేలా చేస్తుంది. పసుపు లేదా గోల్డెన్ రంగు పర్సు. పసుపు, గోల్డెన్ రంగులు శ్రేయస్సు, అదృష్టానికి చిహ్నం. ఈ పర్సు ఆర్థిక అభివృద్ధి, విజయం కోసం మంచిదని చెబుతారు. కొత్త అవకాశాల కోసం ఎదురుచూసేవారికి ఇది ఉపయోగపడుతుంది. నీలం రంగు పర్సు. నీలం రంగు కూడా నీటి మూలకానికి సంబంధించింది. ఇది శాంతి, స్థిరత్వాన్ని తెచ్చినప్పటికీ ఫెంగ్ షుయ్ ప్రకారం నీలం పర్సు డబ్బును వృధా చేస్తుంది. అందుకే ఎక్కువ ఖర్చు చేసే అలవాటు ఉన్నవారికి నీలం పర్సు మంచిది కాదు. మెటాలిక్ రంగు పర్సు. ఈ పర్సు ఆర్థిక లాభాలు, ప్రతిష్టను తెస్తుంది. వ్యాపారం, కెరీర్లో ఉన్నత స్థానాలకు ఎదగాలనుకునే వారికి ఇది మంచిది. ఫెంగ్ షుయ్ ప్రకారం పర్సు రంగు మీ ఆర్థిక జీవితంపై ప్రత్యక్ష ప్రభావం చూపుతుంది. సరైన రంగు పర్సు మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేయడమే కాకుండా డబ్బు ప్రవాహం స్థిరంగా ఉండేలా చూస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.